Welcome to our channel. ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, కన్నతల్లి కడుపులో నుంచి బయటపడి తొలిసారి ఊపిరిని పీల్చిన క్షణం నుంచి పొడిమి తల్లి కడుపులోకి చేరుకునేందుకు ఆఖరిసారి ఊపిరిని విడిచిపెట్టడం దాకా సాగే ప్రస్థానం పేరు నేను. ఈ నేను ప్రాణశక్తి అయిన ఊపిరికి మారుపేరు. ఊపిరి ఉన్నంత దాకా మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరిలోనూ నేను అనే భావన కొనసాగుతూనే ఉంటుంది. జనన మరణాల మధ్యకాలంలో సాగే జీవన స్రవంతిలో ఈ నేను ఎన్నెన్నో పోకడలు పోతుంది, మరెన్నో విన్యాసాలు చేస్తుంది. ఈ నేనులో నుంచే నాది అనే భావన పుడుతుంది. నాది అనేది ఎలా పుడుతుంది అంటే, నా వాళ్ళు, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా ఆస్తి, నా ప్రతిభ, నా ప్రజ్ఞ, నా గొప్ప అనేవి పుట్టుకొచ్చి చివరికి ఈ నేను అనే భావన భూమండలాన్ని కూడా మించిపోయి ఆకాశపు సరిహద్దును కూడా దాటిపోయి నిలువెత్తు విశ్వరూపాన్ని దాల్చి అహంగా ప్రజ్వరిల్లుతుంది. అప్పుడు ఇగో అహం అనే మాయ పొరకమ్మేసిన స్థితిలో ఈ నేను నేనే సర్వంతర్యామిని అని విర్రవీగుతుంది. నాకు ఎదురే లేదని ప్రగల్భాలు పలుకుతుంది. ఇక అప్పుడు పంతాలతో, పట్టింపులతో, పగలతో, ప్రతీకారాలతో తన ప్రత్యర్థిని సర్వనాశనం చేయటానికి సిద్ధపడుతుంది. అలాగే ఈ నేను గురించి మరొక విషయం. బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్య దశల దాకా ఇస్సులింగ తేజస్సుతో విజేతగా నిలిచిన ఈ నేను అనే ప్రభ ఏదో ఒక మృత్యుస్పర్శతో కుప్పకూలిపోతుంది. గొప్పలకు పొగడ్తలకు విర్రవీగిన శరీరం కట్టెలా మిగులుతుంది. సుందరీమణులతో మదనోత్సవాలు జరుపుకున్న దేహం నిస్తేజంగా పడి ఉంటుంది. సుఖ భోగాలతో అష్టైశ్వర్యాలతో తులతూగిన ఈ నేను చుట్టూ చేరిన బంధుమిత్ర సపరివారపు జాలి చూపులకు కేంద్ర బిందువుగా మారుతుంది. కడసారి చూపుల కోసం కొన్ని గడియల పాటు ఆపి ఉంచిన విగతజీవికి అంతిమయాత్ర మొదలవుతుంది. మరుభూమిలో శితిమంటల మధ్యే సర్వ బంధనాల నుంచి విముక్తి కలుగుతుంది. మొలకు చుట్టిన ఖరీదైన కౌపీనంతో సహా మొత్తంగా కాలి బూడిదవుతుంది. నేనే శాసనకర్తను, నేనే ఈ సమస్త భూమండలానికి అధిపతిని, నేనే జగద్విజేతను అనే మహోన్నతంగా భావించిన ఈ నేను లేకుండానే మళ్ళీ తెల్లవారుతుంది. ఎప్పటిలా రోజు మారుతుంది. ఊపిరితో మొదలై ఊపిరితో ఆగిన ఈ నేను కథ అలా సమాప్తమవుతుంది. అందుకే ఫ్రెండ్స్, ఊపిరి ఆగక ముందే ఈ నేను గురించి తెలుసుకో అంటుంది శ్రీ భగవద్గీత.
చితిమంటలను చూస్తున్నప్పుడు కలిగేది శ్మశాన వైరాగ్యం మాత్రమే, అది శాశ్వతం కానే కాదు. ఈ నేను గురించిన సంపూర్ణమైన అవగాహనతో ఉన్నప్పుడే పరిపూర్ణమైన వైరాగ్య స్థితి అభిలాషకి సాధ్యమవుతుంది. వైరాగ్యమంటే అన్నీ వదిలేసుకోవటం కానే కాదు, దేని మీద మోహాన్ని కలిగి ఉండకపోవటం. ఎలా అంటే తామరాకు మీద నీటి బొట్టులా జీవించగలగటం. ఫ్రెండ్స్, స్వర్గ నరకాలు ఎక్కడో లేవు, మనలోనే ఉన్నాయి. మనిషి ఆత్మదృష్టి నశించి బాహ్య దృష్టితో జీవించటమే నరకం. అంతర్ముఖుడై నిత్య సత్యమైన ఆత్మ దృష్టిని పొందగలగటం స్వర్గం. ఈ జీవన సత్యాన్ని తెలియజేసేదే వేదాంతం. వేదాంతం అంటే ఏంటి అంటారేమో, నిజాయితీగా, నిస్వార్థంగా, సత్ప్రవర్తనతో, సచ్చితాలతో, భగవద్ ధ్యానంతో జీవించమనేదే వేదాంత సారం. ఫ్రెండ్స్, మానవ జన్మ ఎంతో అదృష్టం చేసుకుంటే గానీ రాదు. ఈ జన్మ సార్థకత చేసుకోవాలి అంటే అహం బ్రహ్మోస్మి అంటే అన్నీ నేనే అనే స్థితి నుంచి త్వమేవహం అంటే నువ్వే నేను అనే నీ పట్ల చిత్తాన్ని నిలుపుకోగల తదాత్మ స్థితిని చేరుకోగలిగితేనే మా ఈ మానవ జన్మను సార్థకత చేసుకోగలం ఫ్రెండ్స్. అర్థమైంది కదా? శివయ్య తండ్రి అందరినీ చల్లగా చూడు తండ్రి. ఓం నమః శివాయ.